నమస్తే అండి, welcome back to this is by Vandana YouTube channel. మనకి ఒంట్లో బాగాలేకపోయినా, లేదు బయటకి ఎటన్నా వెళ్ళొచ్చి వంట చేయడానికి టైం లేకపోయినా, అలాంటప్పుడు ముద్దపప్పు చారు సూపర్ కాంబినేషన్లో ఉంటాయి. దీంతో పాటు ఆలు ఫ్రై చేశానండి. ఇవి చేయడం ఎలాగో నా స్టైల్లో చూపిస్తున్నాను. నేను ముద్దపప్పు పెసరపప్పుతో చేస్తానండి. పెసరపప్పు ఒక కప్పు పెసరపప్పును తీసుకొని మంచిగా కడిగి దాంట్లో మళ్ళీ ఒక కప్పు వాటర్ వేసి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టి పెట్టుకున్నాను. అలాగే ఒక వెడల్పాటి ప్యాన్లో ఆయిల్ వేసుకొని దాంట్లో జీలకర్ర, ఆవాలు, కట్ చేసి పెట్టుకున్న మిరపకాయలు, అలాగే దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి మంచిగా వేగనివ్వాలండి. దీంట్లో నేను ఎండుమిర్చి కానీ కారం కానీ వాడట్లేదు. పసుపు కలర్లోనే ఉంటే మా వారికి ఇష్టం అన్నమాట. అందుకని ఆయన కోసమని నేను కారం కానీ ఎండుమిర్చి కానీ వాడకుండా ఇలా పచ్చిమిర్చితోనే మొత్తం చేస్తానన్నమాట. ఇవన్నీ వేగిన తర్వాత పసుపు వేసి వేగిన తర్వాత దీంట్లో నేను కరివేపాకు వేసి పెట్టుకున్నానండి. తర్వాత నానబెట్టి పెట్టుకున్న పెసరపప్పును మంచిగా 2 సార్లు కడిగి ఈ ఫ్రై అయిన మిశ్రమంలో వేసుకొని పెసరపప్పును నేను లైట్గా వేయిస్తానండి. ఇందులో వేసిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టి ఇలా ఒక 5 మినిట్స్ కలుపుతూ ఉంటాను. అప్పుడు పెసరపప్పు కొద్దిగా రంగు మారి సూపర్గా కనిపిస్తుందనమాట. ఇలా రంగు మారి కొద్దిగా వేగిన తర్వాత నేను ఒక కప్పు పెసరపప్పుకు 2 కప్పుల నీళ్ళు పోసుకుంటానన్నమాట. నేను ఇప్పుడైతే ఒక కప్పు పెసరపప్పు తీసుకున్నాను కాబట్టి దీనికి 2 కప్పుల నీళ్లు పోసుకొని దీన్ని కొద్దిగా ఉప్పు వేసుకొని మూత పెట్టి పెట్టేసుకుంటానండి. ఇది పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. మీరు పక్కా కొలత ఒక కప్పుకు 2 కప్పు నీళ్ళు, అలాగే కొద్దిగా సాల్ట్ వేసేసుకోండి. అలా వేసుకుంటే ఒక 10 నిమిషాలు మనం కలపకపోయినా కూడా ముద్దపప్పు సూపర్గా రెడీ అవుతుంది. ఒకవేళ అడుగు అంటకుండా ఉండాలి అనుకుంటే మాత్రం కొద్దిగా కలపాలి. కలిపేసి మూత పెట్టి పక్కన పెట్టేసుకోండి. ఇది అయ్యేలోపు మనం చారు కూడా చేసేసుకోవచ్చు. అంత టైం ఉంటుందన్నమాట. 10 మినిట్స్ అయితే పక్కా పడుతుంది. కానీ టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. మా ఇంట్లో అంటే అమ్మ వాళ్ళ ఇంట్లో ఎక్కువ కందిపప్పుతో చేస్తారండి ముద్దపప్పు. కానీ మా ఆయనకు మాత్రం పెసరపప్పుతోనే ముద్దపప్పు చాలా ఇష్టం. అందుకనే దీన్ని నేను చేస్తానన్నమాట. అంతే చూసారా, 10 నిమిషాల్లో ఇలా మెత్తగా అయిపోయింది. కొద్దిగా వాటర్ ఉంది కదా, ఇది పప్పు చల్లారిన తర్వాత గట్టి పడుతుందండి, ముద్దపప్పులా వచ్చేస్తుంది. అంతే, వేడి వేడి అన్నంలో ఈ ముద్దపప్పు సూపర్గా ఉంటుంది. ఇప్పుడు చారు చేయడానికని నేను కొత్త చింతపండును తీసుకున్నానండి. ఇది కొత్త చింతపండు నీళ్ళల్లో ఒకసారి కడిగిన తర్వాత నీళ్ళల్లో వేసి పెట్టుకొని హాఫ్ అన్ అవర్ తర్వాత ఇలా దాన్ని నలిపేస్తున్నానండి. చింతపండు పులుపు నీళ్ళకి వచ్చేలాగా.
మంచిగా పిసికితే దాంట్లో నుంచి చింతపండు గుజ్జు బయటకు వచ్చేసి రసం వచ్చేస్తుంది. తర్వాత ఒక గిన్నెలో ఆయిల్ పోసుకొని దాంట్లో జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లి రెబ్బలు, అలాగే పచ్చిమిరపకాయలు వేసుకొని అవి కొద్దిగా వేగిన తర్వాత దాంట్లోనే నేను కరివేపాకు కూడా వేసుకున్నానండి. దీంట్లో కూడా నేను ఎండుమిర్చి వాడట్లేదు, కానీ దీంట్లో నేను కారం యూస్ చేస్తున్నానండి. ఎండుమిర్చి కంటే కూడా ముద్దపప్పు చారు ఎప్పుడు పచ్చిమిరపకాయలతోనే సూపర్ టేస్ట్తో ఉంటుంది. ఇవన్నీ వేగేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టి మంచిగా కలుపుకొని వేగిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకొని ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు రసాన్ని కూడా ఇందులో వేసుకొని ఒక 10 నిమిషాలు మంచిగా మరగనివ్వాలండి. చింతపండు ఇది కొత్త చింతపండు కాబట్టి ఇది మసిలితే మనకు దగ్గు కానీ సర్ది కానీ రాకుండా ఉంటాయన్నమాట. అందుకని నేను దీన్ని మసలనిచ్చాను. దీంట్లో నేను ఉప్పు, జీలకర్ర పొడి, చక్కెర, అలాగే కారం కూడా వేసుకున్నానండి. మీరు పాత చింతపండు ఒకవేళ వాడేది ఉంటే పచ్చి పులుసులాగా కూడా వాడుకోవచ్చు. ఆ రెసిపీ కూడా నేను ఆల్రెడీ పోస్ట్ చేశాను, అది మీరు లింక్ కింద ఇస్తాను, వాచ్ చేయండి. 10 నిమిషాలు మసిలిన తర్వాత దీన్ని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మాత్రమే ఇలా పచ్చి ఉల్లిపాయలు వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఆలు ఫ్రై కాంబినేషన్ చూపిస్తున్నానండి. ఇది చాలా సింపుల్, బ్యాచిలర్స్ కూడా చేసుకోవచ్చు. ఫస్ట్ ప్యాన్లో ఆయిల్ వేసి కట్ చేసి పెట్టుకున్న ఆలుగడ్డలు అలాగే 4-5 పచ్చిమిరపకాయలు వేసుకొని కొద్దిగా ఉప్పు వేసుకొని దీన్ని ఒక్కసారి అలా కలిపి మూత పెట్టి పెట్టేసుకోండి. లో ఫ్లేమ్లో పెడితే అది ఒక 5 నిమిషాలే అండి. 5 నిమిషాల్లో మూత పెట్టి పెట్టేసుకుంటే మంచిగా ఉడుకుతుంది. ఉడికిన తర్వాత మనము నెక్స్ట్ ప్రాసెస్ స్టార్ట్ చేయొచ్చు. దీంట్లో నేను కరివేపాకు కూడా వేసుకున్నానండి. మీరు కరివేపాకు లేదు అనుకుంటే కొత్తిమీర వేసుకోవచ్చు, లేదా స్కిప్ కూడా చేసేయచ్చు, ఏం పర్లేదు. సింపుల్ బ్యాచిలర్స్ కోసం ఈ ఆలు ఫ్రై అన్నమాట. ఇది వేగిన తర్వాత దీంట్లో ఇలా కలుపుతూ ఉంటే మీకు తెలిసిపోతుంది ఎక్కడైతే ఉడికింది అని. తర్వాత దీంట్లో మధ్యలో కొద్దిగా గుంతలాగా చేసుకొని నేను పసుపు వేసుకున్నానండి. పసుపు వేసుకొని కాసేపు వేగనిచ్చానమాట. ఇలా మీరు కలిపే కంటే కూడా టాసింగ్ చేస్తే ఇంకా మంచిదండి. టాసింగ్ చేశారనుకోండి ముక్క చెదరకుండా ఉంటుంది అండ్ చాలా క్రిస్పీగా అన్ని వైపులా వేగుతుందనమాట. టాసింగ్ చేసుకోండి మీకు వస్తే కనుక. లేదు టాసింగ్ చేయడం నాకు రాదు అనుకుంటే ఈజీగా కలిపేయచ్చు అనమాట. ఇలా వేగిన తర్వాత దీంట్లో పసుపు వేసి ఒకసారి మళ్ళీ కలిపేసుకోవాలి. అంతే అండి. ఇంకా దీన్ని మీడియం టు హై ఫ్లేమ్ మధ్యలో పెట్టుకుంటే క్రిస్పీగా వస్తుందండి. మనకు పప్పు చారుకి కాంబినేషన్ క్రిస్పీ ఆలు ఫ్రై అయితేనే చాలా బాగుంటుంది. ఇదంతా వేగిన తర్వాత దీంట్లో నేను కారం అలాగే ధనియాల పొడి కూడా వేసుకున్నానండి.
మీకు ఇక్కడ ఎక్సెస్ ఆయిల్ లాగా కనిపిస్తుంది కదా, అది తీసేయడానికి నేను ఇదంతా ఫ్రై చేసిన తర్వాత గిన్నె ఆలుగడ్డలన్నీ పక్కకు జరిపి గిన్నెని ఒకవైపులా వంచి పెట్టానండి. అలా వంచి పెట్టడం వల్ల దీంట్లో ఉన్న నూనె అంతా ఒక సైడ్ వచ్చేస్తుందనమాట. అప్పుడు మనం ఈ ఎక్సెస్ ఆయిల్ అంతా తీసేయచ్చు. చూడండి, ఇలా జరిపితే ఆయిల్ అంతా పక్కకు వచ్చేసింది. నేను ఈ ఆయిల్ని అయితే డిస్కార్డ్ చేస్తానండి. వాడుకునే వాళ్ళు వాడుకోవచ్చు, కానీ దీంట్లో ఆల్రెడీ ఉప్పు కారం అన్నీ కలిసాయి కాబట్టి మనం వేరే ఏదైనా కర్రీలలో వేస్తే ఇబ్బంది అవుతుంది. అలా కాకుండా నేను డిస్కార్డ్ చేసేస్తాను. ఇప్పుడు వేడి వేడి అన్నం, నెయ్యి, ముద్దపప్పు, చారు సూపర్గా ఉంటాయి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్.